ఇంట్లో దోశ పిండి వేసి పెట్టామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి, ఈవినింగ్ స్నాక్స్ కి ఇంకంతా దోశలమయమే.
మీ
ఇంట్లో కూడా ఇంతేనా? మా జాషు మాత్రం దోశలు సరిగా తింది కానీ మా రీతుకి మాత్రం దోశలు అంటే చాలా ఇష్టము. ఇంకా రోజంతా దోశలు పెట్టినా సరే తింటది.
ఊరు
ఊరు నుంచి వాళ్ళ అన్న వచ్చేసరికి మా జాషు ఏం బిల్డప్ ఇస్తుందంటే అసలు రోజు వాళ్ళ అత్తయ్యతో ఆడుకునేది, ఈ రోజు వాళ్ళ అత్తయ్యని ఎక్కిరిస్తుంది.
ఆ, సరేలేమ్మా.
దా, ఇంకేం కావాలి నీకు?
ఏ గాలికి ఆ చాపెత్తే రకం మా జాషు. ఎవరినైనా నమ్మొచ్చు కానీ మా జాషుని మాత్రం నమ్మలేము. ఈ మధ్య వీడియోలు కొంచెం లేట్ గా పోస్ట్ చేస్తున్నాను కదా, అందరూ అడుగుతున్నారు ఏంటక్క బిజీగా ఉన్నావని. బిజీ ఏం లేదు, ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను, డీప్ క్లీన్, పండగ వస్తుంది కదా, అదే బిజీ అన్నమాట.
సో
అంతకు మించి మనం విరగదీసే పనులు ఏం లేవు ఇంక ఇంట్లో.
చాలా
చాలా రోజుల క్రితం నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, మీకు గుర్తుందో లేదో. ఒక పాప నాకు రాధాకృష్ణ ఫోటో ఫ్రేమ్ ఇచ్చిందని, ఎక్కడ పెడితే బాగుంటుందో అని ఆలోచిస్తూ ఒక క్లారిటీ లేక ఇన్ని రోజులైతే దాన్ని పక్కన పెట్టేసిందేమో.
ఎక్కడ
ఈ రోజు అయితే పూజ గది పక్కన చిన్న ప్లేస్ లా ఉండింది, అక్కడ పెట్టేశాము. బాగుంది అనిపించింది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.